Rbk channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ టి నాగలక్ష్మి. వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో నేను శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా మనకు వెంకటరామన్నగూడెం మెయిన్ క్యాంపస్లో జీవన ఎరువుల గురించి మనము పెద్ద ఒక ప్రయోగశాల ఉంది. దీని ద్వారా మనము రైతులకి కావలసిన నత్రజని, భాస్వరము, అలాగే పొటాషియము, జింక్ వీటికి సంబంధించిన జీవన ఎరువుల్ని పెద్ద మొత్తంలో తయారు చేసి రైతు సోదరులకి అందిస్తున్నాము. దీనిలో వివిధ జీవన ఎరువులు మనం వాడుతూ ఉంటాము. అసలు ఫస్ట్ మనం జీవన ఎరువులు ఎందుకు వాడాలి, అది దానివల్ల ఉపయోగాలు ఏంటని తెలుసుకుందాము. జీవన ఎరువులు అంటే అవి ఒక మనకు మేలు చేసే సూక్ష్మ జీవులు. ఇవి బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా మనకి గాలిలో, నేలలో కూడా ఉంటాయి. ఇవి గాలిలో ఉన్న నైట్రోజన్ని అలాగే నేలలో ఉన్న పోషకాలను కూడా కరిగించి మొక్కలకి అందిస్తుంటాయి. దీనివల్ల మనకి న్యాచురల్గా కొంతవరకు మనకి మొక్కల పోషణ జరుగుతూ ఉంటుంది. వీటిని మనము ఎప్పుడు కూడా సమతుల్యతగా నేలను పరిరక్షించాలన్నా, పర్యావరణం పరిరక్షించాలన్నా కంపల్సరిగా మనము జీవన ఎరువులు వాడుతూ ఉండాలి. అలాగే కంటిన్యూస్గా మనము రసాయనిక ఎరువులు వాడటం వల్ల నేల యొక్క భూభౌతిక లక్షణాలు మారిపోయి తర్వాత పంట దిగుబడి తగ్గిపోతుంది. సో దీని నుంచి మనము రక్షించబడాలంటే జీవన ఎరువుల వాడకం అనేది తప్పనిసరి. వీటిలో మనం ముఖ్యంగా మనం వాడేది ఎన్పికే అంటాము, నత్రజని, భాస్వరము, పొటాషియము. అలాగే మైనర్ న్యూట్రియంట్స్కి వచ్చేసరికి జింక్ సల్ఫేట్. ఇవి మొక్కకి చాలా అవసరము. వీటిలో నత్రజని సంబంధించినవి మూడు రకాలు. ఒకటి అజిటోబ్యాక్టర్, రెండోది అజోస్పైరిల్లం, మూడవది రైజోబియం. ఈ మూడు కూడా నత్రజని స్థిరీకరిస్తాయి నేలలో. కానీ వీటిలో డిఫరెన్స్ ఏంటి, దేన్ని ఎప్పుడు వాడాలి అని తెలుసుకుందాము. ఈ అజిటోబ్యాక్టర్ అనేది మనకి నేలలో ఎప్పుడైనా నీటి నిల్వలేని తేలిక నేలలు ఉంటాయి కదా, వాటిలో మనం అజిటోబ్యాక్టర్ని ముఖ్యంగా కూ పండ్లు, కూరగాయలు, వివిధ రకాల పంటలు, అన్ని పంటలకు కూడా ఇది నేలలో వేర్ల చుట్టూతా ఉండి నత్రజనిని మొక్కకి అందిస్తూ ఉంటుంది. అజోస్పైర్లం అనేది ముఖ్యంగా చెరకు, మొక్కజొన్న ఇటువంటి తోటల్లో ఎక్కువ వాడుతూ ఉంటాము. ఇది నేలలో ఎక్కువ తడి కనుక ఉన్నట్టయితే మనము ఈ అజోస్పైర్లం వాడితే ఇది మొక్క యొక్క వేర్లకు దగ్గరగా ఉండి నత్రజనిని అందిస్తుంది. ఈ రెండింటి ఉపయోగం కూడా నత్రజని అందించడమే. అలాగే మూడవది రైజోబియం. ఇది కూడా నత్రజనిని అందిస్తుంది. కానీ వివిధ అపరాలు అంటాం కదా, పప్పుజాతి మొక్కల్లో మనకి వేర్ల మీద బుడిపెల్లాగా ఏర్పడి దానిలో ఈ బ్యాక్టీరియం ఉండి గాలిలో ఉన్న నత్రజనిని గ్రహించి మొక్కకి ఆ నైట్రేట్ రూపంలో అందిస్తుంది. సో ఈ విధంగా మనకి వివిధ పంటల్లో నేలని దాని యొక్క గుణాన్ని బట్టి మనం అవసరాన్ని బట్టి ఈ మూడు రకాలు వాడవచ్చు. ముఖ్యంగా రైజోబియం అనేది ఓన్లీ పప్పు జాతి వాటికే వాడతాము. ఈ రెండు కూడా మనము కూరగాయలు, వివిధ పంటలు అన్నిటికి కూడా వాడవచ్చు. తర్వాత రెండో ముఖ్యమైన పోషకం ఏంటంటే ఫాస్ఫరస్. దీనికి మనము సూపర్ అని ఎక్కువగా సూపర్ ఫాస్ఫేట్ వాడుతూ ఉంటాము. దీన్ని ఫాస్ఫో బ్యాక్టీరియా ఏదైతే మనం వాడుతున్నామో సూపరు, అది నేలలో వేసిన తర్వాత ఎక్కడ వేస్తామో అక్కడే స్థిరీకరించబడిపోతుంది. మనం అనుకుంటాం అది మొక్కలకు అందుతుంది, మనం వేసాం కదా అనుకుంటాం, కానీ అది మొక్క దాకా ఒక్కొక్కసారి చేరకపోవచ్చు. సో ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అంటే phospho bacteria, phosphate solubilising bacteria, ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే మనకి నేలలో ఫాస్ఫరస్ అనేది అనేక ఫాస్ఫేట్ రూపాల్లో ఉంటుంది. దాని నుంచి విడతీసి కరిగించి మొక్కకి చేరుస్తుంది. ఏదైతే పోషకం ఏదైతే ఉందో ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా అన్ని రకాల పంటలకి తప్పనిసరిగా వేసుకోవాల్సి ఉంటుంది. మనం ఇచ్చిన సూపర్ ఫాస్ఫేట్ కూడా చక్కగా దీని మొక్కకి అందిస్తూ ఉంటుంది. తర్వాత మూడవ ఇంపార్టెంట్ పోషకం ఏంటంటే పొటాషియం. ఈ పొటాషియం అనేది మొక్క యొక్క కాయ నాణ్యత, దిగుబడికి డైరెక్ట్గా మనకి రిలేట్ అవుతుంది కాబట్టి పొటాషియం అనేది కంపల్సరీగా వేసుకుంటాము. కానీ ఈ ఫాస్ఫేట్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా, మీరు ఏదైతే నేలలో మనకు పొటాషియం ఉందో అది మొక్క దగ్గరికి మొబిలైజ్ చేస్తూ మొక్కకు అందిస్తూ మొక్క యొక్క నాణ్యతని, కా కాయ దిగుబడిని పెంచుతుంది, దానికి దోహదం చేస్తుంది. కాబట్టి ఈ ఈ పొటాషియం మొబిలైజింగ్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో అన్ని పంటలకు కూడా మనం వేసుకోవచ్చు. అలాగే ఇంకొక ముఖ్యమైన సూక్ష్మ పోషకం ఏంటంటే జింక్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా. ఇది జింక్ జింక్ని మొక్కకి అందిస్తుంది. జింక్ వల్ల మనకి అనేక ప్రయోజనాలు, దిగుబడి పెరగడం, తర్వాత మొక్కలో కూడా దీని అవసరం చాలా ఉంది కాబట్టి జింక్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియాని కూడా మనము వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇటువంటి వివిధ రకాలైన మనం పోషకాలను జీవన ఎరువుల రూపంలో అందిస్తున్నాము. ముఖ్యంగా ఇవి రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఘనరూప జీవన ఎరువులు, రెండవది ద్రవరూప జీవన ఎరువులు. ఈ ఘనరూప జీవన ఎరువులు అనేది లిగ్నైట్ బేస్ తోటి మనము తయారు చేస్తాము. దీన్ని దీన్ని ఏంటంటే మనము ఎకరానికి రెండు కేజీల చొప్పున వాడచ్చు. ఒక రెండు కేజీల జీవన ఎరువుని రెండు వందల కేజీల సేంద్రియ ఎరువు ఏదైనా సరే, పశువుల ఎరువు కానీ లేకపోతే వర్మీ కంపోస్ట్ కానీ దేంట్లో అయినా సరే మనము కలిపి దాన్ని మొక్కలు నాటే ముందు పొలంలో వెదజల్లితే చక్కగా ఇవి నేలలో ఉండి మొక్కకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అలాగే ఈ ద్రవరూప జీవ ఎరువులు అనేది ఏంటంటే దీని తర్వాత ఇది ఇంప్రూవ్డ్ స్టెప్. మనము ఈ ఘనరూపం వేసినప్పుడు కన్నా కూడా దీంట్లో ఎక్కువగా మనకి ఈ సూక్ష్మజీవులు ఉండి ఎక్కువ కాలం మనం ఈ దీన్ని ద్రవ రూపంలో నిల్వ చేయడానికి కూడా వీలుంటుంది. అదే ఘనరూపం అయితే ఆరు నెలల్లో మనము పంటకు వేయాల్సి ఉంటుంది, తర్వాత దాని పనితనం తగ్గిపోతుంది. వేరే ఇక్కడ మనం ఇది చూసుకున్నట్టయితే ద్రవరూప జీవన ఎరువులు రెండు సంవత్సరాల వరకు దాంట్లో ఎటువంటి తేడా రాకుండా మొక్కకి బాగా పోషకం అందిస్తూ ఉంటుంది, ఎఫెక్ట్ ఎఫికసీ ఉంటుంది. సో వీటిని మనము రెండు లీటర్లు ఒక ఎకరానికి వాడుకోవచ్చు. దీన్ని మనం వివిధ రకాలుగా వాడే పద్ధతులు ఉన్నాయి. దాన్ని ఒక్కొక్కటి మనం గమనించినట్టయితే, ఒకటి నేల ద్వారా వేసుకోవచ్చు. పంట నాటే ముందు సేంద్రియ ఎరువులు నేను ఇందాక చెప్పిన విధంగా రెండు వందల కేజీల సేంద్రియ ఎరువుల్లో కలిపి పొలంలో వెదజల్లిన తర్వాత మొక్కల్ని నాటుకోవడం ఒక పద్ధతి. లేదా నారు నాటేటప్పుడు లేదా వరి నారు నాటేటప్పుడు మనం దీన్ని ఎలా చేస్తామంటే, ఒక పది లీటర్ల ద్రావణంలో మనము లిక్విడ్ కానీ ఘనరూప జీవన ఎరువు కానీ కలిపి దాన్ని దానిలో నారుని ఇరవై నుంచి ముప్పై నిమిషాలు నానబెట్టాలి. దాని ద్వారా ఈ బ్యాక్టీరియా ఏదైతే ఉందో దాని ద్వారా నేలలోకి వ్యాప్తి చెంది తర్వాత దానికి ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. తర్వాత పంట సపోజ్ పండ్ల తోటలు తీసుకున్నాము, ఎప్పుడూ ఉంటాయి. దానికి ఎలా అందించాలి అంటే డ్రిప్ ద్వారా కానీ లేదా మనం ఎప్పుడైతే పశువుల ఎరువు వాడతామో దాంట్లో ఎకరానికి రెండు కేజీల చొప్పున కలిపి దాన్ని మనం మొక్కల మొదట్లో వేయడం వల్ల మనము దీన్ని వాడవచ్చు. అలాగే విత్తన శుద్ధి విత్తన శుద్ధి చేసినప్పుడు మనము పెస్టిసైడ్స్ కూడా వాడుతూ ఉంటాం. ఈ క్రిమిసంహారం వాడినప్పుడు మొదటగా విత్తనానికి క్రిమిసంహారక మందుని పట్టించి అరగంట తర్వాత లేదా ఒక రెండు గంటల తర్వాత మనము జీవన ఎరువుని పట్టించాల్సి ఉంటుంది. విత్తనాలకి ద్రవరూపం కానీ ఘనరూపం కానీ పేస్ట్ రూపంలో తయారు చేసి విత్తనానికి పట్టించవలసి ఉంటుంది. ఈ విధంగా మనము నేల ద్వారా, నారు ద్వారా, విత్తనం ద్వారా, డ్రిప్ ద్వారా అన్ని విధాలు కూడా ఎప్పుడు వీలుని బట్టి మనము కంపల్సరిగా జీవన ఎరువులు వాడుకోవాలి. దీనివల్ల లాభాలేంటి, మనం జీవన ఎరువులు ఎందుకు వాడాలి అని మీరు ప్రశ్నిస్తే దానికి ఏంటంటే సమాధానం, ఒకటి, నేల యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షిస్తాయి. ఎప్పుడు కూడా రసాయనిక ఎరువులు కంటిన్యూస్గా వాడటం వల్ల దాని భూభౌతిక లక్షణాలు మారిపోతూ చౌడుబారిపోతూ ఉంటుంది. సో మనం కనీసం మనం వాడే రసాయనిక ఎరువుల్లో ఇరవై ఐదు శాతము జీవన ఎరువుల్ని ఉండేట్టుగా చూసుకోవాలి. ఒక్కసారి మూడు దఫాలుగా వేసినప్పుడు ఒక దఫా కంపల్సరిగా మనం ఈ జీవన ఎరువులు వాడుకున్నట్టయితే మనము నేలని అలాగే వాతావరణం కూడా మనం కాలుష్యం లేకుండా చూసుకోగలం. అలాగే ఈ పోషకాలే కాకుండా సూక్ష్మ పోషకాలని అలాగే అమినో యాసిడ్స్ని, విటమిన్స్ని మొక్కకు కావాల్సినవన్నీ కూడా అందిస్తాయి. కాబట్టి ఈ బహుళ ప్రయోజనం కలిగిన జీవన ఎరువుల్ని మనము వాడుకుంటాం వల్ల బాగా ఏపుగా పెరగడం జరుగుతుంది. తర్వాత వీటిని నేలలో వేయడం వల్ల కొన్ని రోజులకు అలా స్థిరీకరించిపోయి పడిపోయి నేల యొక్క స్వభావం మారి చాలా దిగుబడి పెరుగుతూ ఉంటుంది. ఇవి వాడడం వల్ల మనకి కనీసం పది నుంచి ఇరవై శాతం దిగుబడి పెరుగుతుంది. జీవన ఎరువులు పోషణతో పాటు మొక్కకి మొక్కని తెగుళ్ల బారి నుంచి కూడా రక్షిస్తూ ఉంటాయి. ఎందుకంటే దీనిలో ఇవి స్రవించే వివిధ అమినో యాసిడ్స్, విటమిన్స్ వీటి మొక్క యొక్క మొత్తం పెరుగుదలకి ఉపయోగపడతాయి. మొత్తం మీద మనకి పది నుంచి ఇరవై శాతం ఎక్కువ దిగుబడి తీసుకోగలుగుతాము. అలాగే రసాయనిక ఎరువులు మనం ఈ వాడకాన్ని ఇరవై ఐదు శాతం తగ్గించి దాన్ని కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అంటే మనం పండించడానికి కావాల్సిన ఖర్చును కూడా తగ్గించి విదేశీ మారక ద్రవ్యాన్ని కూడా మనము ఎక్కువగా ఆశించగలము. రసాయనికాలు వాడకూడనప్పుడు సేంద్రియ పద్ధతిలో ఖచ్చితంగా మనము జీవన ఎరువులు వాడవలసి ఉంటుంది. ఈ జీవన ఎరువులు కావాల్సిన రైతులు, అలాగే బయో ఏజెంట్స్ ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించండి. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు వరకు మేము అందుబాటులో ఉంటాము. ఎనీ వర్కింగ్ డే మీరు కాల్ చేయొచ్చు. అవైలబిలిటీని బట్టి ఖచ్చితంగా మీకు అందించడం జరుగుతుంది. Thank you very much.